ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. కరోల్బాగ్ ప్రాంతంలోని ప్రముఖ విశాల్ మెగా మార్ట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఒకరు ప్రాణాలు కోల్పోయారు. ప్రమాద సమయంలో లిఫ్ట్లో చిక్కుకుపోవటం వల్లే ఆయన మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. భవనంలోని మొదటి అంతస్తులో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో లక్షల రూపాయల విలువైన వస్తువులు, సరుకులు పూర్తిగా కాలిబూడిదయ్యాయి. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దేశ రాజధాని ఢిల్లీలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. కరోల్బాగ్ ప్రాంతంలోని ప్రముఖ విశాల్ మెగామార్ట్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఒకరు ప్రాణాలు కోల్పోయారు. ప్రమాద సమయంలో లిఫ్ట్ లో చిక్కుకుపోవటం వల్లే ఆయన మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. భవనంలోని మొదటి అంతస్తులో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో లక్షల రూపాయల విలువైన వస్తువులు, సరుకులు పూర్తిగా కాలిబూడిదయ్యాయి. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా లైవ్ లో అందిస్తారు. కళా, చెప్పండి, ఢిల్లీలో జరిగిన అగ్ని ప్రమాదంలో మరి ఒకరు చనిపోయినట్లుగా కూడా తెలుస్తోంది. మరి అసలు ఎలా జరిగింది ప్రమాదం, ప్రస్తుత పరిస్థితి ఏంటి?
నిన్న సాయంత్రము 6:44 కరోల్ బాగు సెంట్రల్ ఢిల్లీలో చాలా కీలకమైనటువంటి ప్లేసు ఢిల్లీలో. అంటే ఈ చుట్టుపక్కలనే ముఖ్యమైనటువంటి ఆఫీసులు అనుకోవచ్చు, తర్వాత కీలకమైనటువంటి షాపింగ్ మాల్స్ ఉండేటటువంటి ప్రాంతం అంతా కూడా మనకు కరోల్ బాగు. ఇక్కడ నిన్న ఏదైతే విశాల్ మెగా మార్ట్ అన్నటువంటిది దాదాపు 4 అంతస్తుల బిల్డింగు, అంటే షార్ట్ సర్క్యూట్ రావడంతో దాదాపు రెండవ అంతస్తులో షార్ట్ సర్క్యూట్ వచ్చినటువంటి విషయాన్ని తర్వాత ఏదైతే మొత్తము సమాచారం అంతా కూడా రావడం జరిగింది. అయితే రెండవ అంతస్తులో జరిగినటువంటి ఏదైతే ప్రమాదంలో అందులో ఆ సమయంలో షార్ట్ సర్క్యూట్ జరగడంతో ఆ సమయంలో దాదాపు 20 మందికి పైగా కూడా అందులో పనిచేసేటటువంటి వాళ్ళందరూ ఉన్నారు. రెస్క్యూ టీంకి సమాచారం అందడంతో వెంటనే వాళ్ళని బయటికి తీసేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఏదైతే 4 అంతస్తుల భవనం ఉందో దాంట్లో రెండో అంతస్తులో జరిగింది. వెంటనే దానికి సంబంధించినటువంటి పవర్ కనెక్షన్ కూడా కట్ చేయడం జరిగింది. ఆ వెంటనే అంటే మంటలు ఆర్పేటటువంటి ప్రయత్నం, అంటే మెగా ఏదైతే మాల్కి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి వస్తువులంతా కూడా గ్రౌండ్లో అంటే బేస్మెంట్లో ఉంటాయి. దాంట్లో మనకు ప్లాస్టిక్ సంబంధించినటువంటి వస్తువులు, తర్వాత క్లాత్స్కి సంబంధించినటువంటి వస్తువులంతా కూడా ఉండడంతో అంటే మంటలంతా కూడా నిమిష నిమిషానికి ఎక్కువ కావడంతో దాదాపు మొదట 13 ఫైర్ ఇంజన్లను కూడా పిలవడం జరిగింది. మంటలు ఇంకా మరీ ఉధృతంగా కావడంతో దాదాపు మరి ఇంకొక 5 ఫైర్ ఇంజన్స్ కూడా రావడం జరిగింది. అయితే మొత్తం మీద దాదాపు 17 నుంచి 18 ఫైర్ ఇంజన్లు ఆర్పడంతో రాత్రి 10 గంటల వరకు కూడా దాదాపు 4 గంటల పాటు చాలా భీకరంగా అంటే మంటలు వ్యాపించడంతో చుట్టుపక్కల కూడా పెద్ద పెద్ద మాల్స్ ఉన్నటువంటిది, తర్వాత కొన్ని అంటే నివాస ప్రాంతాలకు కొంత దూరం ఉంది, కానీ మాల్స్ ఉండేటటువంటి చాలా మార్కెట్ కీలకమైనటువంటి ప్రాంతం. అంతేకాకుండా మనకి పాల్కే బజార్ అనేది మనకి గ్రౌండ్ లెవెల్లో ఉంటుంది. అక్కడ కూడా మంటలు వ్యాపించకుండా ఉండడం కొరకు కూడా చాలా తీవ్ర ప్రయత్నాలు చేశారు. ఒకవైపు ఏదైతే అయితే నిన్న ఏదైతే మనకు షార్ట్ సర్క్యూట్తో ఏదైతే అక్కడంతా పవర్ అంతా కట్ చేయడంతో అక్కడ లోపల ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొచ్చాము అనేసి అనుకున్నారు. కానీ అందులో ఒక లిఫ్ట్లో ఒక వ్యక్తి ఉన్నటువంటి విషయాన్ని మాత్రము మార్నింగ్ దాదాపు 12 గంటల తర్వాత కూడా ఎవరికి తెలియలేదు. అంటే లోపల ఉండేటటువంటి వ్యక్తి ఒక యూపీఎస్ అంటే సివిల్స్ కి ప్రిపేర్ అయ్యేటటువంటి వ్యక్తి అన్నటువంటిది కొద్దిసేపటి క్రితమే వారికి కుటుంబ సభ్యులు అంటే ఉత్తరప్రదేశ్ నుంచి రావడంతో ఈ సమాచారం బయటపడ్డది. అందులో అంటే ఉదయం రెస్క్యూ సిబ్బంది లోపల ఉన్నటువంటి ఏదైతే వస్తువులను అన్నిటిని కూడా తీసే ప్రయత్నంలో ఒక లిఫ్ట్ లో నుంచి ఒక అంటే బాడీని కూడా బయటకు తీయడం జరిగింది. ఆ వ్యక్తి ఎవరన్నటువంటిది ఎందుకంటే ఆ షాప్ లో పనిచేసేటటువంటి వాళ్ళు కూడా చెప్పారు మాకు తెలియదు ఈ వ్యక్తి అన్నది కూడా కొంత గుర్తుపట్టలేనంత కూడా భయంకరంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ లో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఎవరైతే వ్యక్తులు అంటే లోపల లిఫ్ట్ లో ఉన్నటువంటి వ్యక్తి ధీరేందర్, ఇతడు యూపీఎస్ కి అంటే గ్రూప్స్ కి ప్రిపేర్ అవుతున్నాడు. దాదాపు 5 సంవత్సరాల నుంచి ఢిల్లీలో కరోల్ బాగ్ ఒక హాస్టల్లో ఉంటున్నాడు. నిన్న సాయంత్రం జరిగినటువంటి లిఫ్ట్ లో వెంటనే అంటే అక్కడ లిఫ్ట్ లో మనకి హెల్పింగ్ కొరకు కూడా ఒక నంబర్ అనేది ఉంటుంది కూడా, దానికి కూడా ట్రై చేస్తే కూడా ఎవరు లిఫ్ట్ చేయలేదు. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు లిఫ్ట్ లో నుంచి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి కాల్ చేశారు, వాళ్ళ అన్నతో మాట్లాడాడు. అయితే ఆ సమయంలోనే ఒక 5 నిమిషాల్లోనే మరి ఫోన్ కట్ అయిపోయింది. దాంతో మేము అక్కడి నుంచి ఇక్కడికి రావడం జరిగింది అంటూ కూడా వాళ్ళు ఉదయం 10 గంటలకు ఇక్కడికి ఏదైతే ప్రమాద స్థలం ఉందో ఆ ప్రమాద స్థలానికి చేరుకోవడం జరిగింది. అప్పటి వరకు కూడా అతడు ఒక యూపీఎస్సీ సంబంధించినటువంటి ఒక సివిల్స్ ప్రిపరేషన్ చేసేటువంటి స్టూడెంట్ అన్నటువంటి విషయం కూడా ఎవరికీ తెలియదు. కానీ మొత్తం మీద వాళ్ళ సిస్టరు తర్వాత వాళ్ళ అన్న చెప్పేది కూడా చాలా మందికి ఏదైతే హెల్పింగ్ సంబంధించినటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటిది కూడా కాల్స్ కూడా చేయడం జరిగింది. మేము కూడా ట్రై చేసాం కానీ ఎవరు కూడా హెల్ప్ చేయలేదు అంటూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే ఒక సివిల్స్ కి సంబంధించినటువంటి విద్యార్థి ఈ ఘటన అంటే ఈ సంఘటన ప్రమాదంలో మరణించడం జరిగింది. అయితే ఇది ఒక నిర్లక్ష్యం వల్లనే ఈ సంఘటన జరిగింది అంటూ కూడా కేసు నమోదు చేయడం జరిగింది. Durga.
Right, thank you Kala.